ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా చూడాలనుకునే అద్భుత క్షేత్రం కేదారనాథ్ క్షేత్రం. హిమాలయాల్లో నెలకొని ఉన్న అద్భుత పుణ్యక్షేత్రం కేదారనాథ్. మరి పవిత్ర పుణ్యక్షేత్రం కేదారనాథ్ వద్ద ఇప్పుడు ఒక అద్భుత దృశ్యం ఆవిష్కృతమవుతోంది. శీతాకాలం కావడంతో హిమాలయాల్లో ఉన్న ఆ పరమశివుడి సన్నిధానంలో మంచు కురుస్తోంది. దీంతో ఆలయ పరిసరాలు హిమపాతంతో నిండిపోయాయి. వెనుక వైపు ఉన్న హిమాలయాల పర్వతాల వ్యూ అద్భుతంగా కనిపిస్తోంది. ప్రస్తుతం అక్కడ ఉష్ణోగ్రత -7 డిగ్రీలకు చేరుకుంది. మరి కేదారనాథ్ దగ్గర ఉన్నటువంటి ఆ అద్భుత దృశ్యం మీరు కూడా తిలకించండి.